Full sound బిడ్డ. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరొక ఉదయాన్ని మనకు అనుగ్రహించి ఈ నూతన దినములో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి కృప చూపించిన దేవునికి ఎంతైనా స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రెండు ప్రియ దైవ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము నూట నాలుగో కీర్తన ముప్పై ఐదో చరణాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నూట నాలుగో కీర్తన ముప్పై ఐదో చరణం. పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక నుండ ఇక నుండకపోదురుగాక. నా ప్రాణము యెహోవాను సన్నతించుము, యెహోవాను స్తుతించుడి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన కీర్తన భాగంలో నుండి, నీ లేఖనంలో నుండి సత్యమును మాకు బోధించి నేర్పించి మహిమ పొందమని నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం స్వామి. నీ స్వరం వినిపించండి, నాతో మాతో అందరితో మాట్లాడమని, నాకు మాకు అందరికి కనిపించమని చిన్న పాస్టర్ని చేర్చుకుని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని సన్నిధానానికి చేరినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము చాలా జాగ్రత్తగా దేవుని మాట వినటానికి హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. హృదయాన్ని సిద్ధపరచుకొని దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, ఆ మాటల ద్వారా ఈరోజు నా జీవితానికి ఏ మేలు కలుగుతుంది అనే ఒక పరిపూర్ణ ఉద్దేశంతో, తలంపుతో దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని మాటలు వినాలి. ఎప్పుడైతే అలాగ దేవుని మాటలు వింటారో, దేవుని సన్నిధానానికి వస్తారో, దేవుని దగ్గర కూర్చుంటారో, దేవునితో సావాసం చేస్తారో, అప్పుడు తన స్నేహితులతో మాట్లాడినట్టు దేవుడు మాట్లాడి మనలో ఏమైనా బలహీనతలున్నా, ఏ చీకటి మనల్ని ఆవరించినా దాన్ని పటాపంచలుగా బయటికి తరిమేసి దేవుడు మనతో స్నేహం చేయటానికి ఇష్టపడతాడు. అలా చేయకుండా ఈ లోకంతోనూ లోక సంబంధులతోనూ స్నేహం చేస్తుంటే దేవుడు దూరం అయిపోతాడు, దేవుడు దగ్గరికి రాడు, దేవుడు పట్టించుకోడు. ఈ విషయాలు గమనించాలి ప్రతి ఒక్కరు. చదవబడిన వాక్యంలో ఏమనుంది? ఈ కీర్తనకారుడు ఏమంటున్నాడు?
ఈ కీర్తనకారుడు నూట నాలుగో కీర్తన లాస్ట్ చరణం చదువుకున్న ముప్పై చరణం మొదట్లో ఏం రాశాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్యమును ప్రభావము ధరించి ఉన్నావు అంటాడు మొదటి చరణంలో. మహాత్యమును ప్రభావం ధరించి ఉన్నావు. ఈ మహాత్యము ప్రభావమును ధరించినటువంటి యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించి వహించినవాడు, అధిక ఘనతను వహించినవాడు. ఈ మహాత్యము ఘనతను వహించినటువంటి దేవుని దగ్గర ఇక్కడ మనం చదువుకున్నటువంటి కీర్తనలో ఏమని రాయబడిందంటే, పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక నుండకపోదురుగాక, నా ప్రాణము యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి అని ఇక్కడ లేఖనంలో స్పష్టంగా రాయబడింది. ప్రాణం ఏం చేయాలంట? ఒకటి యెహోవాను నమ్ముకోవాలి, రెండు యెహోవాను స్తుతించాలి. అంటే ఒకటి ఉండి ఒకటి లేకపోయినా నష్టం మనకు. నమ్ముకొని మౌనంగా ఉన్న నష్టమే, లేదా మౌనంగా ఉండలేము స్తుతిస్తామని నమ్ముకోకుండా స్తుతించిన నష్టమే. అది ఇప్పుడు ఏం చేయాలంటే నమ్ముకొని స్తుతించాలి. ఏం చేయాలి? నమ్ముకొని స్తుతించాలి. ఈయన నిజమైన దేవుడు, నిజరక్షకుడు, పాపుల రక్షకుడు, పాపాలు తీసివేసిన దేవుడు, భారాలు తీసివేసిన దేవుడు, మన భుజం మీద ఉన్నటువంటి భారాలు తీసేసాడు, మన నేరాల పత్రం కొట్టేశాడు. ఈ కొట్టేసిన దేవుడిని నమ్ముకోకపోతే ఇంకెవరు నమ్ముకుంటాము అని ఆశతో ఆసక్తితో ఆయన మీద ఆధారపడి నమ్ముకొని ఆయన కొలిస్తే, ఆయన్ని పూజిస్తే మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు. ఇహలోకంలో ధన్యులవుతారు, పరలోకంలో కూడా ధన్యులవుతారని ఇక్కడ లేఖనం ద్వారా మనము నేర్చుకుంటున్నాము. దైవ జనాంగమ ఒక మాట మూడో అధ్యాయము రోమపత్రిక ఇరవై మూడో వచనంలో ఒక మాట చూస్తే అక్కడ ఒక మాట ఉంది. రోమపత్రిక మూడో అధ్యాయము రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏముందంట? మూడు ఇరవై ఒకటిలో మనం జాగ్రత్తగా గమనిస్తే చూడండి, అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. హల్లెలూయా. నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుదురు. దేవుని రక్తంలో, దేవుని ఏమంటే బ్లడ్లో ఏముందంటే విమోచనం ఉంది, అది ఉచితముగా తీర్చబడుతుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ప్రియ దైవ జనాంగము, గలతీలకు రాసిన పత్రిక రెండు పదిహేనులో కూడా ఒక మాటను మనం చదవగలం. గలతీ పత్రిక రెండు పదిహేనులో ఏమనుందంటే, రెండు పదిహేనులో మనము మనము జనముల వలన జన్మము వలన యూదులమే గాని అన్యజనుల్లో చేరిన పాపులము కాము. మనుషుడు యేసుక్రీస్తునందలి విశ్వాసం విశ్వాసము వలనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా కాక క్రీస్తునందు విశ్వాసము వలనే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. హల్లెలూయా. యేసుక్రీస్తునందు విశ్వాసముంచాము, నీతిమంతులమని తీర్చబడ్డాం. క్రీస్తు రక్తంలో నీతిమంతులు, క్రీస్తు రక్తమిచ్చి మనల్ని కొన్నాడు, పెంచాడు, పోషిస్తున్నాడు. కనుక ఈ విషయాన్ని గమనించి ప్రియ జనమా, యేసు ప్రభు మీద ఆధారపడి దేవుని మాట విని దేవుని మాటకు లోబడి మనం ఏం చేయాలంటే యేసులో బలవంతులంగా ఉండాలి. హల్లెలూయా. అందుకే నా ప్రాణం యెహోవాను సన్నతించుము, యెహోవాను స్తుతించుడి అని లేఖనం తెలియజేస్తుంది. ఇంకా తర్వాత చదువుకండి ప్రియాదజన, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట చదువుకోండి. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలో కీర్తనలు యాభై కీర్తన పదహారు పదిహేడు చరణాలు చదువుకోండి. తొమ్మిదవ మరి కీర్తన పదవ వచనం కూడా చదువుకోండి. చదువుకుంటే లేఖనం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ఈ లేఖనం మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఏంటంటే, పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక నుండకపోదురుగాక. నా ప్రాణము యెహోవాను సన్నతించుము, యెహోవాను స్తుతించుడి. ఎవరైతే దేవుని స్తుతిస్తారో, దేవుణ్ణి ఘనపరుస్తారో, దేవునికి పూజ చేస్తారో వాళ్ళు సజీవులుగా ఉంటారని లేఖనం సాక్ష్యమిస్తుంది. పరలోకంలో సజీవులుగా ఉంటారు. ఈ లోకంలో బ్రతికినంత కాలం ఎప్పుడు ఏది అవసరం అది పొందుకుంటూ ముందుకెళ్తుంటారు. అందుకే యేసుప్రభుని నమ్మాలి. చాలామంది యేసుప్రభు అంటే ఏదో అదొకలాగా అనుకుంటుంటారు. అది చాలా పొరపడుతున్నారు ప్రియా.
దేవుని జనాంగమా, పొరపడకండి. సత్యమేది అసత్యమే తెలుసుకొని ప్రభుత్వ సహవాసం చేయండి. మీరు మీ కుటుంబం ధన్యులై దీవించబడుదురుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థంలా కొరకు చూపించి నా ప్రభు మీకు వందనాలు. అయ్యా, అనేక అనేకులు దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని చిన్న ప్రార్థన చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.